ఖమ్మం జిల్లాలో ఈస్టర్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సుబ్లేడ్ చర్చిలో క్రైస్తవులు ఈస్టర్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. క్రీస్తు పునరుద్ధానం పొందిన ఈస్టర్ వేడుకల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నట్లు పాస్టర్ తెలిపారు.
నీవయ్యా మహిమానాథుడా నా.
క్రైస్తవ బలమైనటువంటిది, క్రైస్తవ శక్తి అనేటువంటిది దేని మీద ఆధారపడ్డది అని అంటే క్రీస్తు పునరుద్ధానం మీద మాత్రమే ఆధారపడ్డది. హల్లెలూయా. క్రీస్తు పునరుద్ధానం లేకపోతే మన విశ్వాసం వ్యర్థం. క్రీస్తు పునరుద్ధానం లేకపోతే మనం చేసే ప్రార్థనలు వ్యర్థం. ఒకవేళ క్రీస్తు పునరుద్ధానం లేకపోతే క్రైస్తవ్యమే చెప్పండి అమ్మా వ్యర్థం. మీ విశ్వాసం వ్యర్థమే, మీ ప్రార్థన వ్యర్థమే, అసలు మీరు ఎంచుకున్న మార్గం కూడా వ్యర్థమే. ఎందుకంటే యేసు లేఖనాలు నెరవేరినట్లుగా ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. అనేక రకాలైనటువంటి రుజువులు, అనేక రకాలైనటువంటి కారణాలు ఈరోజు దేవుని బిడ్డలారా చూసుకుంటున్నాం. గొప్ప గొప్ప వారికి సాధ్యపడదు.